Holes free roads. దీన్ని కూడా చాలా క్లియర్ గా ఎక్కడ కూడా పాట్ హోల్ ఉండడానికి వీల్లేదనుకున్నాం. ఇరవై వేల కిలోమీటర్లు నాంది పలికాం. తొంభై ఐదు పర్సెంట్ పూర్తయినాయి. మిగిలిన కూడా పూర్తి చేస్తాం. మిగిలిన రోడ్లు కూడా ఏ విధంగా చేయాలో మళ్ళీ దానికి కూడా ఒక డైరెక్షన్ మీకు ఇస్తాం. సోలార్ రూఫ్ టాప్, ఇది గుర్తుపెట్టుకోవాలి. డెమోక్రటైజేషన్ ఆఫ్ పవర్ జనరేషన్, ఇది బిగినింగ్. దీనివల్ల ఇరవై లక్షల మందికి ఈ రోజు మనం సబ్సిడీ ఇస్తున్నాం, రెండు వందల యూనిట్లు. వాళ్ళందరికీ ఇది పెట్టగలిగితే ఫ్రీగా రెండు వందల యూనిట్లు వాడుకునే పరిస్థితి వస్తుంది. ఒకవేళ వన్ ఫిఫ్టీ వాడుకుంటే ఒక హండ్రెడ్ వన్ ట్వంటీ యూనిట్స్ గ్రిడ్కి ఇస్తే ఎప్పుడు కావాలంటే కరెంట్ ఇస్తాం. అదే సమయంలో రెండు రూపాయల తొమ్మిది పైసలు చొప్పున డబ్బులు కూడా ఇస్తాం. మెయింటెనెన్స్ కూడా వాళ్ళు చేసే పని ఏమి ఉండదు. వాళ్ళు చూసుకుంటే సరిపోతుంది. వాళ్ళ రూఫ్ టాప్ మీద ఉంటుంది, దాన్ని చూసుకుంటే సరిపోతుంది. మీటర్స్ అవన్నీ ఉంటాయి. సర్వీస్ అంతా కూడా అవుట్ సోర్సింగ్ ఏజెన్సీకి ఇచ్చాం. మీకు గైడ్ లైన్స్ ఉన్నాయి. దీన్ని ఎట్టి పరిస్థితిలో all collectors, it is your duty. ఇది ఒక కాంపిటేటివ్ స్పిరిట్ కూడా. ఇవన్నీ కూడా ఎవాల్యుయేట్ చేస్తాం. మీ పరిధిలో మీరు ఇరవై లక్షల కుటుంబాలు మేము టార్గెట్ పెట్టాం. మీరు ఇంకా చేయగలిగితే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్డ్ కింద మీరు ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా దీనికి ఈ గైడ్ లైన్స్ ముందుకు పోతున్నాం.